100 లీగ్ 2025 టైటిల్ను డిఫెండింగ్ ఛాంపియన్ ఓవల్ ఇన్విన్సిబుల్ గెలుచుకుంది. ఫైనల్లో ఆ జట్టు ట్రెంట్ రాకెట్స్ పై 26 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్కు దిగిన ఓవల్ 100 బంతుల్లో 5 వికెట్ల నష్టానికి 168 పరుగులు చేయగా ట్రెంట్ రాకెట్స్ ఛేదనలో తలపడి 142 పరుగులకే పరిమితమైంది. ఓవల్ జట్టు తరపున will jacks half సెంచరీతో రాణించాడు. అటు ట్రెంట్ రాకెట్స్ జట్టులో స్టోయినిస్ మెరుపులు మెరిపించిన ఫలితం లేకపోయింది. కాగా ఓవల్ టైటిల్ గెలవడంలో ముఖేష్ అంబానీ ఫ్యామిలీకి చెందిన ముంబై ఇండియన్స్ ఖాతాలో మరో టైటిల్ చేరినట్టే. ఎందుకంటే ఈ ఏడాది ముంబై ఇండియన్స్ యాజమాన్యమైన రిలయన్స్ ఇండస్ట్రీస్ ఓవల్ ఇన్విన్సిబుల్లోని 49% వాటాను కొనుగోలు చేసింది. వచ్చే సీజన్ నుంచి ఈ ఫ్రాంచైజీ పేరు కూడా ముంబై ఇండియన్స్ లండన్గా మారే అవకాశం ఉంది. ముంబై ఇండియన్స్ యాజమాన్యం చేతుల్లో పడ్డాగా ఇన్విన్సిబుల్ పురుషుల జట్టు 100 లీగ్లో వరుసగా తమ మూడో టైటిల్ సాధించింది. అంతకుముందు ఆ ఫ్రాంచైజీ 2023, 24 ఎడిషన్లలోనూ విజేతగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా ముంబైకి చెందిన ఫ్రాంచైజీలు ఇప్పటికే 4 మేజర్ T20 టైటిళ్లను చేజిక్కించుకున్నాయి. తొలుత సౌత్ ఆఫ్రికా T20 league టైటిల్ను కైవసం చేసుకున్న ఎంఐ కేప్ టౌన్ ఆ తర్వాత మహిళల ఐపీఎల్లోనూ విజేతగా నిలిచింది. అలాగే మేజర్ లీగ్ క్రికెట్ టైటిల్తో పాటు ఇప్పుడు 100 లీగ్ టైటిల్ను సొంతం చేసుకుంది. 100 లీగ్ టైటిల్తో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఖాతాలో టైటిళ్ల సంఖ్య 13కు చేరింది. ఈ ఫ్రాంచైజీకి మెయిన్ టీమ్గా ఉన్న ముంబై ఇండియన్స్ ఐపీఎల్లో 5 టైటిళ్లు సాధించింది. మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా నిలిచింది. ఇదే జట్టు 2 ఛాంపియన్స్ లీగ్ టైటిళ్లు కూడా సాధించింది. అలాగే మహిళల ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ 2 టైటిళ్లు, యుఎస్ఏలో జరిగే మేజర్ లీగ్ క్రికెట్లో 2 టైటిళ్లు, దుబాయ్లో జరిగే ఇంటర్నేషనల్ T20 లీగ్లో ఒకసారి, సౌత్ ఆఫ్రికాలో జరిగే సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో మరో టైటిల్ కైవసం చేసుకుంది. దీంతో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ యాజమాన్యాన్ని 2025 గోల్డెన్ ఇయర్గా చెబుతున్నారు.